పూర్వం మాండవ్యుడు అనే మహర్షి ఉండేవాడు. అతడు నిరంతరం తపస్సు చేస్తూ ధ్యానంలో లీనమై ఉండేవాడు. ఒకరోజు కొంతమంది దొంగలు రాజధానిలో చోరీ చేసి మాండవ్యుని ఆశ్రమం వద్ద దాగారు. రాజపు సైన్యం రావడంతో దొంగలు పారిపోయారు. కాని మాండవ్యుడు మాత్రం తన తపస్సులో ఉండిపోయాడు. సైనికులు ఆశ్రమం తనిఖీ చేసి చోరీ చేసిన వస్తువులు కనిపించడంతో నిష్పాపి అయిన మాండవ్యుని దొంగగా అనుమానించి రాజదర్బారానికి తీసుకెళ్లారు. విచారణ చేయకుండా రాజు అతనికి శిక్ష విధించాడు. మాండవ్యుడిని ఒక వాడిగల ఈటె మొనపై కూర్చోపెట్టారు. చివరకు దేవతలు వచ్చి నిజం వెల్లడించగా రాజు తన తప్పు తెలుసుకున్నాడు. శిక్ష నుంచి విముక్తి చేసి మాండవ్యుడి కాళ్లపై పడి తాను అజ్ఞానంతో తప్పు చేశానని, నన్ను క్షమించాలని మొరపెట్టుకున్నాడు. అయితే మాండవ్యుడు ఈ అన్యాయానికి కారణం ఏంటో తెలుసుకోవాలనుకుని యమధర్మరాజును దర్శించాడు. ఓ యమధర్మరాజా, నేను చేసిన పాపం ఏమిటి అని ప్రశ్నించాడు. యముడు స్పందించి, నీవు చిన్నప్పుడు జీవులను బాధపెట్టావు, దాని ఫలితం ఇది అని అన్నాడు. ఈ సమాధానం మాండవ్యునికి కోపాన్ని రేపింది. ఆగ్రహం చెందిన మాండవ్యుడు యమధర్మరాజును శపించాడు. పసివాడిగా ఉన్నప్పుడు అజ్ఞానంలో చేసిన తప్పులకు నీవు వేసిన శిక్ష అత్యంత కఠినంగా ఉంది. పాపాల శిక్షలు 14 ఏళ్ల వయసు దాటిన తర్వాత మాత్రమే లెక్కించాలి. కావున నీవు మానవలోకంలో జన్మించు అని శపించాడు. ఇలా మాండవ్యుడి శాపానికి గురైన యమధర్మరాజు విదురుడుగా జన్మించాడు. అలా మాండవ్యుని శాపం వల్ల ధర్మశాస్త్రాలలో మార్పు జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.